అమ్మా వైజాగ్ నుండి రేణుక గారా? ఓకే, మీ ప్రశ్న ఏంటి ఓఫీసర్ సార్ అడగండి అమ్మా.
అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా. కొంచెం నీరసంగా ఉన్నాను, బాగానే ఉన్నానమ్మా. ప్రయాణాల్లో నీరసం తప్ప ఇంకేమి, బాగానే ఉన్నాను. చెప్ప.
9 గ్రంథాలు చదివాను నాన్నగారు,
చాలా సంతోషం అమ్మా.
పుస్తకాలన్నీ చదివాను.
God bless you, congratulations.
అయితే నేను ఇప్పుడు రక్షణ పొందిన వాళ్ళందరూ వస్తారని చెప్పారు కదండి, పరలోకం వస్తారు అని చెప్పారు కదండి. అయితే ఇప్పుడు రక్షణలో కొంచెం అంటే అంతగా భక్తిగా ఉంటారు కదండి, ఏదో ఒకసారి ఏదో అబద్ధం అని ఒకసారి అలా ఇలా మందిరానికి వస్తారు కానీ రక్షింపడిన వారే కానీ అంతగా ఉండదు నిజాయితీ భక్తిగా. అలాంటి వాళ్ళు కూడా వస్తారండి. ఒకటే సందేహం వచ్చిందండి.
ఇప్పుడు కొన్ని బలహీనతలు కలిగిన వాళ్ళు కూడా వస్తారు కాబట్టి క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఏం జరుగుతుందో చెప్పాడు. రెండవ కొరింథీ మీద బైబిల్ ఉంటే చూడండి, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉంటే చూడండి. రెండవ కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనం చూడండి.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును, దేహముతో జరిగించిన వాటి ఫలము పొందినట్లు, అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే అన్నాడు కదా.
కావలెను.
అంటే మంచివి ఉన్నాయి, చెడ్డవి కూడా ఉన్నాయి కదా. అదే మీ ప్రశ్నకు సమాధానం. అన్ని మంచివి చేసేవాళ్ళు ఎత్తపడతారని కాదు, కొన్ని బలహీనతలు ఉన్నా వాళ్ళు కూడా ఎత్తపడతారు కనుకనే దాని ఫలం పొందడానికి న్యాయపీఠం అనేది దేవుడు ఒకరు నియమించాడు.
కొంచెం క్షుణ్ణంగా అర్థం అవ్వలేదండి. రక్షణ పోగొట్టుకున్న వాళ్ళు రారు కదండి.
మరణకరమైన పాపం చేసిన వాళ్ళు రారు. యేసు రక్తాన్ని తృణీకరించిన వాళ్ళు, శిలువ యజ్ఞాన్ని అవహేళన చేసిన వాళ్ళు, వాళ్ళు రారు. అమ్మ
Thanks నాన్నగారు.
God bless.
Okay అమ్మా, ఓకే.